ఆమేన్.
చేరవచ్చిన అందరికీ వందనాలు, అయ్యగారికి వందనాలు.
వందనాలు, వందనాలు.
గడిచిన వారం అంతట్లో నా పరిస్థితి చాలా బాగలేకపోయేది. కనీసం నీళ్లు తాగుదామన్నా కూడా భయమేసేది, అన్నం తిన్నామన్నా భయమేసేది, ఎటు చూసినా భయం భయం అనేది. నైట్ కూడా అసలు కంటికి నిద్ర లేదు, పగులు లేదు, దేన్ని ఆలోచించినా ఎటు చూసినా మరి ఏందో అదొక రకమైన భయం లాగా ఉండేది. అసలు ఏం మాట్లాడుతున్నాను, ఏం చేస్తున్నాను నాకే అసలు అర్థమయ్యేది కాదు. పిల్లలు ఉన్నా కానీ పిల్లల్ని చూసినా కానీ వాళ్ళు ఎవరు ఏంటి అనేది కూడా నాకు అర్థమయ్యేది కాదు. అలా ఉన్నదాన్ని నాకేమీ తెలియదు, వీళ్ళు ఎలా తీసుకొచ్చి ఇట్లా ఇక్కడికి వచ్చారో. ఈ ఊరికి వచ్చిన తర్వాత దేవుని దగ్గరికి వెళ్ళి మనము ప్రార్థన చేసుకోవాలి, వెళ్ళిపోదాము, పాస్టర్ దగ్గరికి వెళ్ళి ప్రేయర్ చేయించుకుందామని చెప్పారు. సరే వెళ్దాంలే అని వచ్చేసాము. ఇక్కడ అన్న దగ్గర ప్రార్థన చేయించుకున్న తర్వాత ఈ 3 రోజుల నుంచి నాకు అలాంటి భయం ఏం లేదు, ధైర్యంగా ఉన్నాను, ఆరోగ్యంగా ఉన్నాను, సంతోషంగా ఉన్నాను.
Praise the Lord.
నన్ను స్వస్థపరిచిన దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. మంచిదమ్మా. నేను ఇందాక చెప్పాను కదా సురేఖ అక్కగారని. అక్కగారు వారి అర్జున్ అన్నగారి పేరు అర్జును, అక్కగారి పేరు సురేఖ, వాళ్ళ కుమార్తె అనురాధ, కుమారుడు వంశీ, జాన్సన్. వీళ్ళు మరి వీళ్ళ కుటుంబం గురించి మీరు అందరూ కూడా ప్రార్థన చేయండి. నేను ఇందాకనే సాక్ష్యం కూడా చెప్పే వాక్యంలో సురేఖ అక్కగారు, ఈ అక్కగారే దేవుడు అద్భుతమైన స్వస్థత ఇచ్చాడు. అందును బట్టి యేసయ్య నామమునకే మహిమ కలుగునుగాక. అక్కగారికి ఢిల్లీ నుంచి ఇక్కడికి వచ్చినది కూడా ఆమెకు ఏమీ అర్థం కాదు. తన పిల్లలు తన కళ్ళ ముందున్నా కూడా వాళ్ళు ఎవరో అన్నట్టుగా ఉండింది. అయితే శుక్రవారం ఇక్కడికి వచ్చి ప్రార్థన చేయించుకున్నారు. దేవుడు అద్భుతమైన స్వస్థత ఇచ్చాడు. ఇప్పుడు నేను బాగుంది నాకు, నేను ఇప్పుడు అన్నీ బాగా సంతోషంగా ఉండగలుగుతున్నానని సాక్ష్యం ఇచ్చింది అక్క. అందుని బట్టి యేసయ్య నామమునకే మహిమ కలుగునుగాక. యేసయ్య నామమునకే మహిమ కలుగునుగాక. యేసయ్య నామమునకే మహిమ కలుగునుగాక. మరి సురేఖ అక్కగారి కొరకు, అనురాధ కొరకు మీరందరూ కూడా.